హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. Welcome back to our channel Lavanya Telugu channel 143. ఈరోజు మీకు నేను ఇది సొరకాయ అంటే ఆనపకాయ దప్పలం చేసి చూపిస్తాను. చూడండి, ఆనపకాయ అంతా సగం ముక్క తీసుకొని దాని పొట్టంతా తీసుకొని ఈ సైజ్ అయితే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. సో ఆనపకాయ దప్పలానికి ఈ సైజు ముక్కలు అయితే చాలా పర్ఫెక్ట్గా దప్పలం అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఈ సైజ్ కట్ చేసుకోండి. సో ఇంతకంటే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. సో దాంట్లో వచ్చేసి చిన్న సైజ్ అంత ఉల్లిపాయలు 2 ముక్కల కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటో కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. కరివేపాకు. సో ఇవి ఇలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే కుక్కర్ తీసుకొని ఈ ఆనపకాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు ఇవన్నీ కూడా నేను కుక్కర్లో వేసేసుకుంటాను అనమాట. సో ఇదేంటంటే అట్లా నూనెలో కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, కాకపోతే చాలా టైం తీసుకుంటుంది అనమాట. సో నేనేం చేస్తానంటే ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుంటాను. సో విజిల్ పెట్టుకోవడంతో తొందరగా ఆనపకాయ దప్పలం అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కుక్కర్లో అయితే వేసుకున్నాను కదా, ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకుంటాను. సో పావు టీ స్పూన్ వేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, ఎందుకంటే దీంట్లో వాటర్ లేదు కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటాను. కొంచెం పావు అనమాట, పావు గ్లాసు. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకుందాము. మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని. సో విజిల్ అయితే పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటాను. సో ఇప్పుడు కుక్కర్ వచ్చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ముక్కలు మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో ఉడుకుతాయి అన్నమాట, మీడియం లాగా. సో మనం మళ్ళా ఉడికించుకోవాలి కాబట్టి సో 2 విజిల్స్ అయితే పెట్టుకున్నాను నేను. ఈ లోపు మనం ఏం చేద్దామంటే మనం పోపు రెడీ చేసుకుందాము రండి. సో పోపు వచ్చేసి చూసారు కదా, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇది వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు అనమాట. 3-4 తీసుకొని దంచి పెట్టుకున్నాను. కొంచెం ఇంగువ తీసుకున్నాను అనమాట, చిటికెడు ఇంగువ. సో ఇందాక నేను చూపించిన దాంట్లో ఒక చింతపండు ఉంది కదా, చింతపండు గుజ్జు రసం తీసి అయితే పెట్టుకున్నాను. దాని లోపల ఉన్నదంతా తీసి పడేసి ఇప్పుడు రసం అయితే సపరేట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు విజిల్ రావడానికి రెడీ అవుతుందన్నమాట. సో 1-2 విజిల్స్ అయితే సరిపోతుంది. 2 విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఒకటి వచ్చిందనమాట, ఇంకొక రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి ఇట్లా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. సో దీన్ని పోపుకి వేసుకోవాలన్నమాట. సో 2 విజిల్స్ అయితే వచ్చినాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటాను.
సో స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ఓపెన్ చేసుకొని చూడండి ఈ విధంగా ఎలా ఉడికినాయో, మెత్తగా కాకుండా మరి ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా బాగుంది కదా. టమాటా కానీ ఉల్లిపాయలు కానీ బాగా ఉడికిపోయినాయి. సో ఇప్పుడు ఏం చేసుకుందామంటే పులుసు కదా మనం పెట్టుకునేది ఆనపకాయ దప్పలం కాబట్టి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటాను. గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో అయితే నేను వేసేసుకున్నాను. సో ఇప్పుడు దీంట్లోని మనము మొత్తంగా వేసుకున్నాం కాబట్టి దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే చింతపండు గుజ్జు తీసుకొని రసం పెట్టుకున్నాను కదా, ఆ రసం దీంట్లో వేసేసుకుంటాను అనమాట. సో రసం ఈ విధంగా వేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఒక చెంబు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, చిన్న చెంబుతో నీళ్ళు తీసుకున్నాను. సో చెంబుతో నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ అయితే సరిపోతుందండి ఆనపకాయ దప్పలానికి, పర్ఫెక్ట్ క్వాంటిటీ అనమాట. ఎక్కువ వాటర్ కూడా తీసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. సో దగ్గరకు మరి పులుసులా కాకుండా దగ్గరకు అనమాట. చూసారుగా మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను హాఫ్ టీ స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసుకుంటాను, హాఫ్ టీ స్పూను. సో 2 టీ స్పూన్లు కారం అయితే వేసుకుంటాను. ఇంత క్వాంటిటీకి 2 స్పూన్లు అయితే సరిపోతుంది. సో కారం ఎక్కువ తినేటోళ్ళు తక్కువ తినేటోళ్ళు మీకు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఎక్కువే తింటాను కాబట్టి 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. సో మీరు ఎంత వేసుకోవాలనేది మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. సో నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. సో బాగా కలుపుకుందాం అనమాట. రెండు మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు పర్ఫెక్ట్గా కలుపుకుంటాను. చూడండి పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. బాగా కొంచెం పొంగులు వచ్చేటట్టు మరిగించుకోవాలన్నమాట. చూడండి మొత్తం పులుసు అంతా వేసుకుంటున్నాం. సో ఇది కొంచెం సేపు మూత పెట్టుకొని బాయిల్ చేసుకుంటే బాగా ముక్కకి ఉప్పు కారం మనం ఏదైతే వేసామో మొత్తం అంతా బాగా పట్టుకుంటుందన్నమాట. సో మూత తీసి చూద్దాం ఇప్పుడు. చూడండి, సో అంత దప్పలం అయితే మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసుకోవడానికి రెడీ చేసుకున్నాము. దప్పలం అయితే మరుగుతూ ఉంటుంది. సో పోపు వేసుకోవడానికి మనం రెడీ చేసుకున్నాము. నేనేం చేశానంటే చిన్నది పోపు వేయడానికి చిన్నదైతే నేను తీసుకున్నాను. దీన్ని మరి ఒక 1.5 స్పూను ఆయిల్ వేసుకుంటాను.
సో 1.5 స్పూన్ వేసుకున్నాను కదా, సిమ్లో పెట్టే మనం వేయించుకోవాలి, ఎందుకంటే చటపట్లాడుతూ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి. సో నూనె హీట్ అవ్వాలి బాగా. నూనె బాగా హీట్ అయిన తర్వాతనే పోపు అనేది పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. సో నూనె బాగా చిటపట్లాడేటట్టు హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఒక పక్కన ఇదైతే దప్పలం అయితే బాగా మరుగుతుంది. ముక్క కూడా అండి చూడండి పర్ఫెక్ట్గా బాగా ముక్క బాగా పట్టిందనమాట. సో ఇది ఆంధ్ర స్టైల్ దప్పలం అనమాట. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటారు. సో నేనైతే బెల్లం అయితే వేయను, ఎందుకంటే మా ఇంట్లో తినరు. నూనె బాగా వేడెక్కింది కదా, దాంట్లో నేను ఇప్పుడు వెల్లుల్లి రబ్బలు అయితే వేసుకుంటాను. వెల్లుల్లి రబ్బలు అయితే మనము బాగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దప్పలం అనేది చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మొత్తానికి నేను అందులో ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, సో ఇంగువ అయితే వేసేసుకున్నాను. మొత్తం ఒకటిసారిగా వేసుకొని బాగా వేయించుకుంటున్నాను అనమాట. మనం పప్పు కానీ రసం కానీ ఏదైనా ఇట్లా దప్పలం చేసుకుంటే మనం దేంట్లోనే టేస్ట్ రాదండి, వేసుకునే పోపులోనే టేస్ట్ వస్తుందన్నమాట. సో పోపు అనేది పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టేస్తే పోపు అనేది మాడిపోతుంది అనమాట, చేదు వస్తుంది. సో ఈ విధంగా వేయించుకోండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇదైతే దప్పలం సిమ్లో పెట్టుకున్నాను. సో ఇలా పోపు వేసుకుంటే స్మెల్ బయటకు పోకుండా చాలా కమ్మగా వాసన వస్తుంది అనమాట. సో నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి నేను అంత చేయలేకపోయాను అనమాట. సో పర్వాలేదు, బాగానే తీసాను. సో ఇలాగా మొత్తంగా దాంట్లో వేసుకొని ఆ పోపు స్మెల్ అయితే బయటకు పోనీయకుండా మూత పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా మంచిగా పోపులు వేసుకున్నాను కదా. ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. సో వేడివేడి రైస్లోకి ఆనపకాయ దప్పలం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇదండి ఆంధ్ర స్టైల్ ఆనపకాయ దప్పలం. పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, పుల్ల పుల్లగా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.